అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాలతో పాటు గత 3 రోజులుగా సమయాభావం వల్ల మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేటువంటివి అయితే అందివ్వలేకపోయాను. గత 3 రోజుల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆల్రెడీ ఆ అంశాలకు సంబంధించి మాకు పూర్తి అవగాహన ఉన్నది అనిపిస్తే కనుక దాన్ని స్కిప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఏపీడిఎస్సికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక తెలంగాణ వాళ్ళకి సంబంధించి టెట్లో మార్కులు ఎన్ని ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తి క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ రోజు నుంచి మీకు రెగ్యులర్గా టెట్ డిఎస్సికి సంబంధించి ఫ్రీ క్లాస్, రెగ్యులర్గా గైడెన్స్ అనేటువంటిది కూడా మీకు రెగ్యులర్గా అందుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ డిఎస్సికి సంబంధించి రెగ్యులర్గా గత 5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. గతంలో మొదలు పెట్టినప్పుడు నేను ఇలాంటి సర్వీస్ అనేటువంటిది ఎక్కడా కూడా ఉండకపోయేది. ఇప్పుడు చాలా మీకు అందుబాటులో రావడం అయితే జరిగింది. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది ఫ్రీగా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మీకు పిన్ చేసి పెట్టడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యేసి తప్పకుండా ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందే ప్రయత్నం అయితే చేయండి. దాని కిందే మనకు ఇక్కడ మీకు మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. చాలా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో ఉంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ డిఎస్సికి సంబంధించి కూడా క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేటివి కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే మే 22 నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. 22 నుంచి స్టార్ట్ అవుతాయి, 29 వరకు క్లోజ్ అవుతాయి అనేటువంటి అంశము. ఇక్కడ దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ 26 ఎస్సీ గురుకులాల్లో ఇంటర్లో కనుక చూసుకుంటే 100% ఫలితాలు అనేటువంటివి రావడం అయితే జరిగిందట. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ నేటి నుంచి పాఠశాలలకు వేసవి సెలవులు అనేటువంటి అంశం. ఇది మనకెందుకు సార్ అంటే ఇక్కడ జూన్ 12 రీఓపెన్ అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం కదా. ఈ కాలంలో కనుక చూసుకుంటే పిల్లలు తల్లిదండ్రులు కనుక చూసుకుంటే పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి సమయం అండి. ఎండ తీవ్రత అనేటువంటిది చాలా దారుణంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఎండల పరంగా కానీ లేదంటే చెరువుల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయడం కానీ చెట్లెక్కి దునకడం కానీ అట్లాంటి పనులు అనేటువంటి చేస్తూ ఉంటారు కాబట్టి పిల్లలు జాగ్రత్తగా పిల్లల్ని చూసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రమాదాలు జరగడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి కాలం కాబట్టి జాగ్రత్తగా పిల్లల్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇన్ని రోజులు నేర్చుకున్నదంతా కూడా ఇప్పుడు ఈ 40 రోజుల్లో 49 రోజుల్లో మర్చిపోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి అవసరమైనటువంటి అంశాలను రెగ్యులర్గా నేర్పిస్తూ కూడా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి తల్లిదండ్రులు.
అదేవిధంగా దంచి కొడుతున్నటువంటి ఎండలు రాష్ట్రంలో కనుక చూసుకుంటే అత్యధికంగా 44 డిగ్రీలు గత 3 రోజుల నుంచి అయితే మామూలుగా లేదండి ఎండ. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలామంది మన వీడియో చూస్తారు కాబట్టి ఇలాంటి అంశాలు ఒక్కరికైనా ఉపయోగపడితే మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి నేపథ్యంలో ఇలాంటి సోషల్ అవేర్నెస్కి సంబంధించిన అంశాల గురించి కూడా అప్పుడప్పుడు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఎండ తీవ్రత పెరిగినప్పుడు మీరు అప్పుడు ఏమనిపించకపోయినా చాలామంది ఎండ దెబ్బలు తగిలి చనిపోతున్నటువంటి అంశాలు కనుక చూసుకుంటే మనకు రెగ్యులర్గా న్యూస్ పేపర్లో చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అంశాలు న్యూస్ పేపర్లో వస్తున్నప్పటికి కూడా మనము వాటి గురించి నెగ్లెక్ట్ చేస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే టెట్కు సంబంధించి అప్లికేషన్ ఇంకా 6 రోజులు మాత్రమే గడువు ఉన్నది. ఇంకా అప్లై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పులు లేకుండా ఎట్లా అప్లై చేయాలి అనేటువంటి అంశాన్ని కూడా మీకు వీడియో అనేటువంటిది అందించాను. ఈ వీడియో చివరిలో మీకు అందుబాటులో ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. ఈ మంత్ 15 నుంచి స్టార్ట్ అయింది. ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే క్లోజ్ అవుతుంది అప్లికేషన్. చివరాకల్లో చేస్తే సర్వర్ ఇష్యూలు అనేటువంటివి అయితే వస్తాయి కాబట్టి జాగ్రత్తగా తొందరనే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటూ ముందుగా అప్లై చేసుకున్న వాళ్ళకి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సెంటర్ రావడానికి ఎక్కువ కాబట్టి ఆ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఎడిట్ ఆప్షన్ పరంగా చూసుకుంటే 28 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మే 3 వరకు అయితే మీకు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది వేటికి ఎడిట్ ఆప్షన్ ఇస్తారు, మేము తప్పులు చేసినామని కంగారు పడుతున్నారు. ఇక్కడ ఆధార్ కార్డ్ నంబరు, దాని తర్వాత ఫోటో, సిగ్నేచర్ తప్ప మిగిలినటువంటివన్నీ కూడా మీరు రెడీ చేసుకోవచ్చు. గతంలో అన్నింటికి అవకాశం ఇచ్చారు. క్లియర్గా వీడియో రూపంలో కూడా మీకు తెలియజేశాను, ఇప్పుడు కూడా అందిస్తాను ఇన్ఫర్మేషన్. ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి ఏపీలో 16,000 ఉద్యోగాలకు సంబంధించి అయితే రావడం అయితే జరిగింది. దాని నుంచి ఒక పాఠం అయితే నేర్చుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే 45 రోజుల సమయం మాత్రమే ఇచ్చారు. గతంలో కూడా అక్కడ కూడా త్వరలో త్వరలో 2 రోజుల్లో, వారంలో ఈ రకంగా అనుకుంటూ కాలయాపన అనేటువంటి జరిగింది. కానీ తీరా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనుక చూసుకుంటే 45 రోజుల సమయం మాత్రమే ఉన్నది కాబట్టి మీరు మన గురించి అంటే మన డిఎస్సి గురించి ఆ 56,000 ఉద్యోగాల్లో ప్రస్తావన లేదని చాలామంది నిరుత్సాహపడుతూ మెసేజ్ చేస్తూ ఉంటారు, కాల్స్ చేస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా ఖాళీల సేకరణ అనేటువంటి జరుగుతున్నది. డిఎస్సి నోటిఫికేషన్ మనది కూడా వస్తే కనుక సమయం అనేటువంటిది ఎక్కువగా ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తించి మీరు ముందుకెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. పేపర్ 1 వాళ్ళైతే పెద్ద డిఫరెన్స్ ఏముండదు టెట్ 2 డిఎస్సి అనేటువంటిది. పేపర్ 2 వాళ్ళంటే సోషల్, మన మ్యాథ్స్, కొంతమంది బయాలజీ వాళ్ళు అట్లా ఇబ్బంది ఉంటుంది. కానీ పేపర్ 1 వాళ్ళు ఈ జరిగిన టెట్కు చదివిన ప్రతి అంశం అక్కడ డిఎస్సికి యూజ్ అవుతుంది కాబట్టి ఇంకా మనం అదనంగా PI, GK, current affairs, 9th 10th link topics అన్నీ కూడా చదవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చదివేటువంటి ప్రతి అంశాన్ని క్లియర్గా చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కసి ప్లస్ కృషి ప్లస్ ఓపిక is equal to విజయం. ప్రతి అంశాన్ని ప్రతిరోజు మీకైతే ఈ అంశాన్ని చెప్తా ఉంటున్నా కాబట్టి కసితో పాటు కృషితో పాటు ఓపిక అనేటువంటిది కూడా అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి.
చాలా క్వాలిటీగా చాలామంది సీరియస్గా ప్రిపేర్ అవుతారు, చాలా మంచిగా ప్రిపేర్ అవుతారు. కానీ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి చేయకపోవడం వల్ల వాళ్ళు ఎక్కడ తప్పులు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి గతంలో కూడా 50 రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా క్వాలిటీగా అందించాను. మంచి సక్సెస్ రేట్ అనేటువంటిది రావడం జరిగింది. చాలామంది 130+ స్కోర్ అనేటువంటిది సాధించినటువంటి వాళ్ళు కూడా మన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మీకు ఇది ఉపయోగపడే విధంగా మళ్ళీ మీ ముందుకైతే 15 ఏప్రిల్ నుంచి పేపర్ 1, 16 ఏప్రిల్ నుంచి పేపర్ 2 సోషల్కి సంబంధించి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. మీరు ఇందులో ఎప్పుడైనా జాయిన్ కావచ్చండి, ఇప్పుడు అయినా ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. అవన్నీ కూడా ఇప్పుడు షెడ్యూల్ ప్రకారంగా 15వ రోజు మీకు సిలబస్ ఇస్తాం. చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాల ఆధారంగానే ఇస్తాము. మీకు క్లియర్గా ఇక్కడ తెలుగుకు సంబంధించి 1 to 3 క్లాసులని ఈ రకంగా మిగిలిన క్లాసులు అనేటువంటి మెన్షన్ చేస్తే ఎస్సీఈఆర్టీ పుస్తకాలు చదివించేటువంటి లక్ష్యంతో ఈ రకంగా సిరీస్ అనేటువంటిది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. మీరు కూడా యూటిలైజ్ చేసుకోండి. నేను చెప్తున్నాను కదా అని మీరు తీసుకోకండి, ఎందుకంటే డైరెక్ట్గా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేసిన తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటి రైట్కి కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే అన్నీ వస్తాయి. దాని మీద క్లిక్ చేస్తే డెమో కంటెంట్, ఈ సిలబస్ షీట్లు కూడా మీకు డెమో పరంగా అందుబాటులో ఉంటాయి. అవన్నీ నచ్చి డెమో టెస్టులు నచ్చితేనే ఇందులో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. సోషల్ స్టడీస్ పేపర్ 2, పేపర్ 1కు సంబంధించి అయితే అందుబాటులోనైతే ఉండడం అయితే జరిగింది. ఈ రకంగా క్లియర్గా చూసుకున్న తర్వాత మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తేనే ఇందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం కనుక చూసుకుంటే మనకు ఇక ఏపీ మెగా డిఎస్సిలో తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఉపాధ్యాయ పోస్టులో స్థానికులకు 80%, స్థానికేతరులకు 20% అనేటువంటి అంశాన్ని మన ఆంధ్రజ్యోతి పేపర్లో క్లియర్గా మనకు ఇవ్వడం అయితే జరిగింది. మే 15 వరకు దరఖాస్తు గడువు, జూన్ 6 నుంచి దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటువంటివి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. కేవలం 45 రోజులు మాత్రమే అవకాశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక మనం సాగదీయకుండా ఏపీ డిఎస్సికి మనం అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మనకు సంబంధించినటువంటి డిఎడ్ బిఎడ్ కోర్స్తో పాటు టెట్ అనేటువంటిది మ్యాండేటరీగా ఉండాలి. కాబట్టి పేపర్ 1 వాళ్ళైతే కనుక చూసుకుంటే అంటే పేపర్ 1 పేపర్ 2 కానీ టెట్కి ఎంత స్కోర్ ఉండాలని అడుగుతున్నారు. ఇక్కడ పర్టికులర్గా ఓపెన్ కేటగిరీకే మీరు చెందుతారు అనేటువంటి విధంగా మీరు 90 మార్కులు ఉండాలి అనేటువంటి అంశాన్ని చాలామంది చెప్తున్నారు. కానీ మనకు నోటిఫికేషన్లో అలాంటి అంశాన్ని ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణకు సంబంధించిన డిఎస్సిలో కూడా ఏపీ వాళ్ళు రాసినటువంటి సందర్భంలో కనుక చూసుకుంటే అక్కడ క్లియర్గా ఓపెన్ కేటగిరీలో 5% అనేటువంటి తీయడం జరిగింది. రిజర్వేషన్ల పరంగా కూడా 5% అనేటువంటి తీసిండ్రు. అంటే మన పరంగా చూసుకుంటే తెలంగాణ పరంగా అక్కడ ఎవరు మెరిట్లో ఉంటే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ 90% అనేటువంటిది అయితే ఏమీ లేదండి. మీకు క్వాలిఫై అయితే బీసీ వాళ్ళైతే 75 మార్కులు వచ్చినా రాసుకోవచ్చు, ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే 60 మార్కులు వచ్చినా కూడా రాసుకోవచ్చు. కానీ ఎందులో ఏపీ టెట్లో లేదంటే సీటెట్లో, సీటెట్ పరంగా చూసుకుంటే సీటెట్ నామ్స్ ప్రకారంగా అది ఎలిజిబిలిటీ కాదు, కానీ ఇక్కడ స్టేట్ల పరంగా ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి అంటే ఈ రకంగా మీకు 90 మార్కులే ఉండాలనేటువంటిది అయితే ఇక్కడ కూడా లేదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఓపెన్ కేటగిరీలో మనకు ఆ 20% స్థానికేతరులకు సంబంధించిన అంశాన్ని తీస్తారు, రిజర్వేషన్ల పరంగా కూడా తీస్తారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు నిరభ్యంతరంగా కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ జాబు సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా టెట్లో మంచి స్కోర్ ఉంటే కనుక ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి అక్కడ. ఎందుకంటే చాలామందికి 130+ అట్లా స్కోర్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వాళ్ళని మనం బీట్ చేయాలంటే మన స్కోర్ కూడా టెట్లో ఖచ్చితంగా ఎక్కువగానే ఉండాలి అనేటువంటి అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఉమ్మడి ఏపీలో నిర్వహించినటువంటి టెట్ కానీ, లేదంటే ఇప్పుడు ప్రజెంట్ నిర్వహించినటువంటి ఏపీ టెట్ కానీ, లేదంటే సీ టెట్లో కనుక చూసుకుంటే మీరు క్వాలిఫై మార్క్స్ అనేటువంటి మీకు వస్తే కనుక అప్లై చేసుకోవచ్చు. కానీ జాబు సాధించాలంటే వాళ్ళతో పోటీ పడాలంటే కానీ మాత్రం టెట్లో మంచి స్కోర్ అనేటువంటిది ఉంటే కనుక ఎక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది. ఆ అంశాన్ని కూడా మీరు ఆలోచించుకొని అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మధ్యతరగతి చేతికి అత్యున్నత సర్వీస్ అంటూ, అంటే ఒకప్పుడు ఈ సివిల్ సర్వీస్ సాధించడం అనేటువంటిది కొంత డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, అంటే అధికారులకు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి కొడుకులు కానీ, ఆచార్యులు, అధ్యాపకులు, ఉన్నతాధికారులకు సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలే సాధిస్తారు అనేటువంటి అంశం. ఎందుకంటే డబ్బుల పరంగా కొంత ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అనేటువంటి అంశం ఉండేది. కానీ ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. అందరి దగ్గరికి కూడా దిగువ మధ్యతరగతి కుటుంబాల పిల్లలకు కూడా వస్తున్నాయి. కాబట్టి ఆ అంశాన్ని కనుక చూసుకుంటే దృష్టిలో పెట్టుకుంటే ఓపికగా కసి, కృషి ప్లస్ ఓపిక అనేటువంటిది ఉంటే ఖచ్చితంగా ఎలాంటి అంశాల్లోనైనా మనం విజయం సాధించవచ్చు అనేటువంటి అంశానికి ఒక ఎగ్జాంపుల్గా ఈ ఆర్టికల్ని అయితే మనం తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక ఆర్టీసీలో కనుక చూసుకుంటే 3000కు సంబంధించినటువంటి కొలువుల జాతర అనేటువంటి అంశం మే నెలలో మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది రానున్నది. ఇక్కడ దీనికి సంబంధించి కనుక చూసుకుంటే పోస్టులు అనేటువంటి డ్రైవర్కి సంబంధించి 2000, ఈ రకంగా మనకు పోస్టుల సంఖ్య అనేటువంటిది అయితే చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మే నెలలో 10,956 మంది వీఆర్ఏలకు సంబంధించిన నియామక ప్రక్రియ అనేటువంటిది కూడా ఉంటుందట. ఇది డైరెక్ట్గా భర్తీ చేయాలనేటువంటి అంశంలో ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నది. ఎందుకంటే పాతోళ్ళని తీసుకుంటే అలా సర్వీస్ నిబంధనలు అవన్నీ కూడా ఇబ్బంది అనేటువంటి అవుతాయి అనేటువంటి అంశంలో ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూడడం జరిగింది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.